రెండు వేల మూడు మార్చి పదమూడవ తేదీ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ రోజుకి ఇరవై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని కోవూరులో ఇది నిర్మాణం జరిగేటప్పుడు నేను పూజారి అందరం కూర్చొని అనుకునేవాళ్ళం. ముందు దీంట్లో మా నాన్నగారు చనిపోయి అప్పటికి ముప్పై సంవత్సరాలు అయింది శంకర్రెడ్డి గారు. మా సోదరుడు గోపాల్ రెడ్డి గారు హైదరాబాద్లో సుజాతమ్మ వాళ్ళు చెప్తుండేవాళ్ళు, ఇక్కడ ఏదన్నా నాన్న పేరుతో ఏదన్నా పెద్ద నిర్మాణం ఏమన్నా చేద్దామంటే ఒక కళ్యాణ మండపం కడదామని దీన్ని అంతా ప్లాన్ వేయడం కూడా జరిగింది. అప్పుడు నేను చిన్న సలహా ఇచ్చాను, ఒక బాబా మందిరం కడదాం ముందర, చాలా స్థలం ఉంది, తర్వాత కడదామని చెప్పడం జరిగింది. మా సోదరుడు మల్లికార్జున రెడ్డి అందరం కూడా దాని ప్లాన్స్ అంతా వేయడం కూడా జరిగింది. బాబా ఏమనుకున్నాడేమో, ఇక్కడ మందిరం కడితే బాగుంటుంది, ఎందుకంటే దీంట్లో పూర్వం నుంచి నేను మా తమ్ముడు మా నాన్నగారితో కలిసి ఇక్కడ వ్యవసాయం చేసేవాడు. ఇప్పుడు కూడా బస్ స్టాండ్ పేరు కూడా మా నాన్న పేరు వస్తుంది, కొడితే పచ్చిపాల శంకరెడ్డి గారి పేరుతోనే. నేను డెబ్బై వరకు డెబ్బై మూడు వరకు ఇక్కడ వ్యవసాయం చేస్తుండేవాడిని. తర్వాత ఎనభై మూడు ఎనభై మూడులో కొని రెండు వేల మూడులో ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ దీన్ని కొని పర్వతాల శ్రీనివాసరెడ్డి తమ్ముడు వాళ్ళ దగ్గర కొని దీన్ని కట్టడం జరిగింది. నిజంగా ఆ గోపాల్ రెడ్డి సుజాతమ్మ దంపతులు దీనికి ఏం కావాలన్నా ఎంత కావాలన్నా ఇవ్వడం జరిగింది. అప్పుడు మేము కూర్చొని అనుకునేవాళ్ళం, ఊరికి ఇంత దూరంగా ఉంది టెంపుల్, దీనికి ఎవరు వస్తారు, పల్లకి సేవ చేస్తే పల్లకి మోసేదానికి స్వామి నువ్వు వాచ్మెన్ నేను తప్ప ఎవరు. నేను అప్పుడు కోవూరులో ఉండేవాడిని, రెగ్యులర్గా ఏడే కూర్చునేవాడిని. అలాంటిది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మంగళ వాయిద్యాలతో పల్లకి సేవ తుఫాన్లో కరోనాలో కూడా బ్రహ్మాండంగా జరుగుతూ వస్తుంది. ఈ దేవాలయ నిర్మాణం దీన్ని ఒక సెంటర్ చేసుకొని చాలా కార్యక్రమాలు చేయాలనుకుని మా నాన్నగారు ఆశయాలు మా నాన్నగారు మనసు పైందేరి ఒక బస్ షెల్టర్ కట్టాం. జిల్లాలో కాదు రాష్ట్రంలో కూడా ఏ బస్ షెల్టర్లో కూడా భిక్షగాళ్ళు ఉండరు, ఈ బస్ షెల్టర్లో తాగుబోతులు ఉండరు. చక్కగా ఉదయాన్ని చిమ్మి మా వాచ్మెన్ ఉండి ఇక్కడ చేసి ఇప్పుడు చూడండి యాభై మంది ఉంటారు ఆ బస్ షెల్టర్లో. రాత్రి పదకొండు దాకా లైట్ కూడా వేస్తారు. అలాగే నాన్నగారి పేరుతో ఒక లైబ్రరీ కట్టాం, కాపు దగ్గర లైబ్రరీ సెంటర్లో ఒక అద్భుతంగా కట్టాం దాన్ని. దాదాపు ముప్పై ఏళ్ళుగా పడిపోయి దాన్ని ఎవరు పట్టించుకోకపోతే ప్రభుత్వం నుంచి పోరాడి ఒక గ్రంథాలయం కడితే ఈ రోజు కళకళలాడిపోతుంది శంకర్రెడ్డి గ్రంథాలయం, శంకర్రెడ్డి బస్ షెల్టర్. శ్మశానం పాటూరు రోడ్లో మూడో మూడు ఎకరాల విస్తీర్ణంలో ఒక అద్భుత నిర్మాణం చేశాం, పచ్చిపారెడ్డి స్వర్గధామం అని చెప్పి. దాన్ని చూసిన తర్వాత మన పిల్లలందరూ కదా అశోక్ వీళ్ళందరూ కలిసి మైథిలి హాల్ వెనక ఒక అద్భుతాన్ని వాళ్ళు కూడా దాన్ని చూసి చెప్తుంటాడు సురేష్ వాళ్ళు, అన్నా మిమ్మల్ని చూసి స్పందించామన్నా, మిమ్మల్ని చూసి నేర్చుకున్నాము, అందువల్ల మేము అంత బాగా దాన్ని చేస్తున్నాం అని చెప్పి చాలా బాగా చాలా బాగా చేస్తున్నారు మైథిలి హాల్ వెనక.
అలాగా నిర్మాణాలన్నీ కూడా బస్ షెల్టర్ కానీ దేవా దేవాలయం కానీ స్ఫూర్తి మాకు. తర్వాత మా మదర్ పేరుతో స్కూల్ తీసుకున్నాం. రాష్ట్రంలోనే వెయ్యి మంది అమ్మాయిలు ఉన్న స్కూల్ ఎక్కడా లేదు. రాష్ట్రంలో బాలికల పాఠశాల వెయ్యి మంది ఉన్నది ఎక్కడా లేదు రాష్ట్రంలో. దాన్ని అమ్మ మా మదర్ రామనాథమ్మ పేరుతో తీసుకోవడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఈ దేవాలయం ఆలోచన మాకు ఎందుకు వచ్చిందో, ఈరోజు కోవూరులో భక్తులు చాలా బాబా గుళ్ళు ఉన్నాయి. ఇక్కడికి వచ్చినంత భక్తులు ఎక్కడికి రారు. నిజం అనిపిస్తుంది ఒకసారి అన్నదానం ఇక్కడ జరిగితే పక్కనే ఇళ్ల దగ్గర దేవాలయంలో అన్నదానం జరుగుతుంది, కానీ అక్కడ భక్తులు కూడా ఇక్కడికే వస్తారు. ఎందుకంటే ఒక క్రమశిక్షణ. ఎప్పుడు కూడా ఈ దేవాలయంకి వస్తే మాది అని మేము ఎక్కడన్నాం, అందరిది. అసలు ఎందుకు స్వామికి అప్పచెప్పేసాం అన్ని స్వామి జగదీష్ స్వామి చూసుకుని ఇంత పిల్లోడు అప్పుడు జాయిన్ చేసాం. పదిహేను ఏళ్ళు ఆ స్వామి, పదిహేను ఏళ్ళు ఎన్నేళ్ళు, ఆ పదిహేను ఏళ్ళ క్రితం చిన్న పిల్లోడు తీసుకొచ్చి ఆడ పెట్టాం.
అంతే.
అన్నీ అతనే చూసుకునేటట్టు వదిలేసాం. ఏదైనా కావాలంటే మనం సలహా అడుగుతాడు. అందువల్ల చాలా అదృష్టం మాకు కూడా ఈరోజు మా రాము వాళ్ళు ఉభయకర్తలు రావడం కూడా చాలా అదృష్టం. మీకు అందరికీ బాబా ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఈనాటి కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 సాయి శ్రీ సాయి జై జయ సాయి. ఓం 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 సాయి శ్రీ సాయి జై.